అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయము అంత్యొకయ్యలో నున్న సంఘములో బర్ణబ నీగే రనబడిన సుమోయోను కురేనియుడైన లోకియా చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను సౌలు అను ప్రవక్తలును బోధకులను ఉండిరి వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్ణబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు పరచడని వారితో చెప్పాను అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి కాబట్టి మీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారు సెలవుకయకు వచ్చి అక్కడ నుండి ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళిరి వారు సలమీలో ఉండగా యూదుల సమాజ మందిరములలో దేవుని వాక్యము ప్రచురించుచుండిరి యోహాను వారికి ఉపచారము చేయువాడై ఉండెను వారు ఆ ద్వీపమందంతటా సంచరించి పాఫు అను ఊరికి వచ్చినప్పుడు గారడీవాడును అబద్ధ ప్రవక్తయునైనా బరియేసు అను ఒక యోధుని చూచిరి ఇతడు వివేకము గలవాడైన సిర్గీపావులు అను అధిపతి యొద్ద నుండెను అతడు బర్ణబాను సౌలును పిలిపించి దేవుని వాక్యము వినగోరెను అయితే ఎలుమ ఆ అధిపతిని విశ్వాసము నుండి తొలగింపవలెనని యత్నము చేసి వారిని ఎదిరించెను ఎలుమా అను పేరునకు గారడివాడని అర్థము అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండినవాడే అతని తేరి చూచి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా అపవాది కుమారుడా సమస్త నీతికి విరోధి నీవు ప్రభు యొక్క తిన్నని మార్గములు చెడగొట్టుట మానవా ఇదిగో ప్రభు తన చెయ్యి నీ మీద ఎత్తియున్నాడు నీవు కొంతకాలము గ్రుడ్డివాడవై సూర్యుని చూడకుందువని చెప్పాను వెంటనే మబ్బును చీకటియు అతని కమ్మెను గనక అతడు తిరుగుచూ ఎవరైనా చెయ్యి పట్టుకొని నడిపింతురా అని వెతుకుచుండెను అంతటా ఆ అధిపతి జరిగిన దానిని చూచి ప్రభువు బోధకు ఆశ్చర్యపడి విశ్వసించెను తరువాత పౌలును అతనితో కూడా ఉన్నవారిను ఓడ ఎక్కి పాఫో నుండి బయలుదేరి పంఫూలియాలో నున్న పెర్గేకు వచ్చరి అచ్చట యోహాను వారిని విడిచిపెట్టి ఎరూషలేమునకు తిరిగి వెళ్ళను అప్పుడు వారు పెర్గే నుండి బయలుదేరి పిసిదియలో నున్న అంతి యొక్క వచ్చి విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్లి కూర్చుండేరి ధర్మశాస్త్రమును ప్రవక్తల లేఖనములను చదివిన తరువాత సమాజ మందిరపు అధికారులు సహోదరులారా ప్రజలకు మీరు ఏదైనా బోధవాక్యము చెప్పవలెనని ఉన్నాయడలా చెప్పుడని వారికి వర్తమానము చేసిరి అప్పుడు పౌలు నిలువబడి చేసైగా చేసి ఇట్లనెను నేను ఇస్రాయేలీయులారా దేవునికి భయపడు వారలారా వినుడి ఇస్రాయేలను ఈ ప్రజల దేవుడు మన పితరులను ఏర్పరచుకొని వారు ఐగుప్తు దేశమందు పరదేశులై ఉన్నప్పుడు ఆ ప్రజలను హెచ్చించి తన భుజబలము చేత వారిని అక్కడ నుండి తీసుకొని వచ్చి ఇంచుమించు నలవది ఏళ్ళ మట్టుకు అరణ్యములో వారి చేష్టలను సహించెను మరియు కనాను దేశములో ఏడు జాతుల వారిని నాశనము చేసి వారి దేశములను వీరికి స్వాస్థ్యముగా పంచి ఇచ్చెను ఇంచుమించు నాలుగు వందల ఏవైదు సంవత్సరములు ఇట్లు జరిగెను అటు తరువాత ప్రవర్త అయిన సమూహేలు వరకు ఆయన వారికి న్యాయాధిపతులను దయచేశను ఆ తరువాత వారు రాజు కావలెనని కోరగా దేవుడు బెన్యామీను గోత్రీయుడును కీషో కుమారుడునైన సౌలును వారికి నలభై ఏళ్ళ వరకు దయచేశను తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచను మరియు ఆయన నేను యశ్యి కుమారుడైన దావీదును కనుగొంటిని అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అతడు నా ఉద్దేశములన్నయూ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చను అతని సంతానము నుండి దేవుడు తన వాగ్దానము చొప్పున ఇస్రాయేలు కొరకు రక్షకుడగు యేసును పుట్టించెను ఆయన రాకముందు యోహాను ఇస్రాయేలు మారు మారుమనస్సు విషయమైన బాప్తిస్మము ప్రకటించెను యోహాను తన పనిని నెరవేర్చుచుండగా నేనెవడనని మీరు తలంచుచున్నారు నేను ఆయనను కాను ఇదిగో నా వెనుక ఒకడు వచ్చుచున్నాడు ఆయన కాళ్ల చెప్పులు విప్పుటకైనను నేను పాత్రుడను కానని చెప్పెను సహోదరులారా అబ్రహాము వంశస్థులారా దేవునికి భయపడు వారలారా ఈ రక్షణ వాక్యము మన యొద్దకు పంపబడి ఉన్నది ఎరుషలేములో కాపురముండువారును వారి అధికారులను ఆయననైనను ప్రతి విశ్రాంతి దినమున చదువబడుచున్న ప్రవక్తల వచనములనైన గ్రహింపక ఆయనకు శిక్ష విధించుట చేత ఆ వచనములను నెరవేర్చిరి ఆయన ఎందు మరణమునకు తగిన హేతు వేదియూ ఆయనను చంపించవలనని వారు పిలాతును వేడుకొనిది వారు ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీయు నెరవేర్చిన తరువాత ఆయనను మాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి అయితే దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెను ఆయన గలిలయ నుండి ఎరుషులేమునకు తనతో కూడా వచ్చిన వారికి అనేక దినములు కనబడెను వారిప్పుడు ప్రజల ఎదుట ఆయనకు సాక్షులై ఉన్నారు దేవుడు ఏసును లేపి ఇతరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేమును మీకు సువార్త ప్రకటించుచున్నాము అలాగే నీవు నా కుమారుడవు నేడు నేను నిన్ను కంటిని అని రెండవ కీర్తన యందు వ్రాయబడి ఉన్నది మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతులలో నుండి లేపుటను బట్టి దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహితును అవి నమ్మకములైనవని చెప్పను కాబట్టి వేరొక కీర్తన యందు నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయమని చెప్పుచున్నాడు దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు కాబట్టి సహోదరులారా మీకు ఈయన ద్వారానే పాపక్షమాపణ ప్రచురమవుచున్నదనియో మీరు మోసే ధర్మశాస్త్రము వలన ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నిటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతుడుగా తీర్చబడుననియో మీకు తెలియగాక ప్రవక్తల గ్రంథమందు చెప్పబడినది మీ నీతికి రాకుండా చూచుకొనుడి అదేమనగా ఇదిగో తిరస్కరించువారలారా ఆశ్చర్యపడుడి నశించుడి మీ దినములలో నేనొక కార్యము చేసెదను ఆ కార్యము ఒకడు మీకు వివరించినను మీరెంత మాత్రమును నమ్మరు అనెను వారు సమాజ మందిరములో నుండి వెళ్ళుచుండగా ఈ మాటలను మరుసటి విశ్రాంతి దినమున తమతో చెప్పవలెనని జనులు వేడుకొనిరి సమాజ మందిరములోని వారు లేచిన తరువాత అనేకులు యూదులును పత్తిపరులైన యూధామత ప్రవిష్ఠులను పౌలును బర్న్నబాను వెంబడించిరి వీరు వారితో మాట్లాడుచు దేవుని కృపయందు నిలుకడగా నుండవలెనని వారిని హెచ్చరించిరి మరుసటి విశ్రాంతి దినమున దాదాపుగా ఆ పట్టణమంతయు దేవుని వాక్యము వినుటకు కూడివచ్చను యూదులు జనసమూహములను చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి అప్పుడు పౌలును బర్ణబాయు ధైర్యముగా ఇట్లనిరి దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మను మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు గనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్ళుచున్నాము ఏలయనగా నీవు భూ దిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభు మాకు ఆజ్ఞాపించనరి అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి ప్రభువు వాక్యము ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను గాని యూదులు భక్తి మర్యాదలు గల స్త్రీలను ఆ పట్టణపు ప్రముఖులను రేపి పౌలునకు బన్నబాకును హింస కలుగజేసి వారిని తమ ప్రాంతముల నుండి వెళ్ళగొట్టిరి వీరు తమ పాదధూళిని వారి తట్టు దులిపివేసి ఈ కొనియకు వచ్చిరి అయితే శిష్యులు ఆనందపరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి